Hello everyone, welcome to Vedanshitha collections. మనం పెట్టిన ఫ్రాక్స్ కలెక్షన్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కదండి. ఈరోజు ఇంకా బ్యూటిఫుల్ కలర్స్తో మేము ముందుకు వచ్చేసాను. మంచి సాఫ్ట్ కాటన్ క్లాత్ అనమాట. నేను వేర్ చేసింది డీటెయిల్గా చూపిస్తాను. మంచి మస్టర్డ్ కలర్, ఓవరాల్ ఫ్లోరల్ వచ్చేసిందండి. అండ్ స్క్వేర్ నెక్ అండ్ చక్క బెలూన్ హ్యాండ్స్ వచ్చాయి. సాఫ్ట్ క్లాత్ డైలీ బేసిస్కి చాలా యూజ్ అవుతుంది. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, చూపించేస్తాను. అనదర్ కలర్ అండి, ఇది ఒక డిఫరెంట్ మోడల్, బాందిని డిజైన్ వచ్చింది. ఇక్కడ బటన్ డీటెయిలింగ్ వచ్చింది. అండ్ ఇక్కడ మనకి ఓపెన్ ఒక బటన్ ఓపెన్ అవుతుంది. అండ్ ఓవరాల్ ఇంకా మిగతాదంతా ఇలా మనకి పఫ్ హ్యాండ్స్ వచ్చాయి. ఇక్కడ చక్కగా కుర్చీ వచ్చి ఎల్బో హ్యాండ్స్ వరకు వచ్చినాయి. చాలా బాగుందండి. డైలీ బేసిస్, అసలు సమ్మర్ కదా, ఇప్పుడు ట్రిప్స్ ప్లాన్ చేస్తారు, నైట్ వేర్కి అలా చాలా యూజ్ చేయొచ్చు. ఇంకా నైటీస్ కన్నా this is best one. Day అంతా క్యారీ చేసేయచ్చు. లైట్ వెయిట్ అండి, లైట్ కాటన్ ఉంటుంది, వితౌట్ లైనింగ్. చాలా బాగుంది. బాందిని డిజైన్ వచ్చి ఎవరైనా కావాలనుకుంటే వెంటనే గ్రాప్ చేసుకోండి. ఇంకొక మోడల్ ఉంది, చూపించేస్తాం మీకు. అనదర్ కలర్ షిబోరి డిజైన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. 46 లెంత్ వస్తుంది. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాప్ చేసుకోండి. ఇది కూడా అంతే, ఇక్కడ చిన్ని పఫ్ వచ్చింది, ఎల్బో హ్యాండ్స్. ఇది మాత్రం నెక్ మనకి కాలర్ నెక్ వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ 46 లెంత్ కంపల్సరీ వస్తుందండి. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కంపల్సరీ ఇక్కడ ఒక బటన్ ఓపెన్ ఉంటుంది, మనకి ఫ్రీగా ఉంటుంది. సో ఎవరైనా కావాలంటే ట్రై చేయండి. డే అంతా క్యారీ చేయాలి, ట్రిప్స్ are working women ఎవరికైనా కంపల్సరీ కావాలి కదా. అండ్ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చాలా యూజ్ అవుతుంది. సో ఇది కావాలనుకుంటే గ్రాప్ చేసుకోండి. ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. ఇంకొక మోడల్, ఇది ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది. పర్పుల్ డార్క్ బ్రింజాల్ కలర్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కత్ డిజైన్ లా వచ్చి ఆరెంజ్ వైట్, అన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క నెక్ డిజైన్ అండి. ఇది చక్కగా స్క్వేర్ నెక్ వచ్చింది. ఎల్బో హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ దాకా వచ్చేస్తుంది మ్యాక్సిమం. అండ్ ఇక్కడ పఫ్ వచ్చింది. అన్నిటికీ length 46 common length, without lining, soft వస్తుంది అనమాట. చాలా కాటన్, సాఫ్ట్ కాటన్. సో ఎవరికైనా కంఫర్ట్ ఉండాలి, కాటన్ కంపల్సరీ అనుకుంటే ఇవి ప్రిఫర్ చేయొచ్చు, ట్రై చేయండి. అండ్ అనదర్ వన్, నేను వేసుకున్న మస్టర్డ్ షేడ్లో ఇది ఇంకొక షేడ్ అండి. కొంచెం మస్టర్డ్కి కొంచెం డార్క్ వచ్చి ఫ్లోరల్ వచ్చింది. ఓవరాల్ ఫ్లవర్స్ చక్కగా గ్రీన్ కలర్ఫుల్గా ఉంది. స్ప్రింగ్ సీజన్కి కలర్ఫుల్ ఎలా ఉందో అలా ఉన్నాయి, చాలా బాగుంది. అండ్ స్క్వేర్ నెక్, ఇక్కడ దీనికి కూడా అంతే పఫ్ వచ్చి కొంచెం కుచ్చులా వచ్చి ఎల్బో హ్యాండ్స్ వచ్చి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్యాటర్న్ అండి. ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే, చాలా బాగుంది. ఎవరికైనా యూజ్ అవుతాయి కంపల్సరీ. కొంచెం క్లాత్ ఎలా ఉంటుంది అంటే లైట్ బ్రీతబుల్ అండి, థిక్ క్లాత్ కాదు, థిక్ కాటన్ కాదు. సో that కొంతమందికి లైట్ కాటన్ ప్రిఫర్ చేస్తారు. అఫ్ కోర్స్ నేను కూడా అందులో. చాలా లైట్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. నైట్ జర్నీస్కి బెస్ట్ అసలు.
అండ్ ట్రిప్స్కి కూడా ప్లాన్ చేస్తారు కాబట్టి బాగా యూజ్ అవుతాయి, ట్రై చేయండి. సింగిల్ పీస్ అయితే 750 అండి అండ్ షిప్పింగ్ అడిషనల్. అదే 2 పర్చేస్ చేస్తే 1400 ఫ్రీ షిప్పింగ్ అండి. సో లేట్ చేయకుండా వెంటనే గ్రాప్ చేసుకోండి and subscribe to our channel Vedanshitha collections and follow our page Vedanshitha collections. Thank you for watching.